పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు పొట్టు మినప్పప్పుతో ఇలా హెల్దీగా మినప సున్నుండలు చేసి పెట్టండి. ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటాయి. స్టవ్ మీద ప్యాన్లోకి ఒక కప్పు పొట్టు మినప్పప్పును తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే పప్పు కలర్ మారిపోయి బాగా వేగుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ రైస్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్నామంటే వేగిపోతాయి. ఇలా రైస్ని యాడ్ చేసుకోవడం వల్ల సున్నుండలు తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని 2 ఇలాచీలను కూడా యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా చేసుకొని ఒక వెడల్పాటి ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం మెత్తని పౌడర్ చేసుకున్నాం కదా మినప పౌడరు, అది వేసుకొని బెల్లం తురుము హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే బెల్లం అనేది మిక్సీ జార్కి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు ఈ బెల్లంని పిండిలోకి వేసి బాగా కలుపుకున్న తర్వాత వేడి చేసుకున్న నెయ్యిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిలో నెయ్యి బాగా కలిసేలాగా కలుపుకొని లడ్డూలా చుట్టి తీసుకుంటే పొట్టు మినప్పప్పుతో సున్నుండలు రెడీ అయిపోతాయండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.